ఇప్పుడు
అంటే స్త్రీలకు సంబంధించిన వ్యాధుల గురించి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. అండ్ డెలివరీస్ అంటే గర్భిణీ స్త్రీలకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉన్నా కూడా వాటికన్నిటికీ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. అసలు 12-13 సంవత్సరాల నుంచి స్టార్ట్ అవుతాయి. వాళ్ళు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి పొట్ట నొప్పి ఎక్కువగా రావడం అన్ని మామూలు సాధారణమే, అందరికీ అలాగే ఉంటాయని మాత్రం అని వదిలేయకండి. తీసుకెళ్ళి ఒక్కసారైనా ఒక అల్ట్రాసౌండ్.
సార్ బా అటెల్ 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 బ్రదర్ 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 కొంచెం sir sir
ఇటు రారు, నేను ఇటు చెప్పు.
sir please sir. Okay, thank you sir.
మన అఫీషియల్ ఫంక్షన్ సార్ వాళ్ళు వస్తే.
నన్ను కొంచెం సైజ్ కొద్దిగా అన్న.
మరి గౌరవ పెద్దలు మన ఎస్ఎల్పాడు ఎమ్మెల్యే గారు శ్రీ డోలా బాలవీరేంద్ర స్వామి గారి ఆధ్వర్యంలో మన కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ సార్, మన సీఈఓ గారు, డిఎంహెచ్ఓ గారు ఈరోజు
మీరు పెట్టండి సార్, ఆ సైడ్ మీది ఇది ఉంటుంది సార్.
రండి, కొద్దిగా ముట్టేయండి సార్.
సార్ మీరు కొంచెం మళ్ళీ పెట్టండి.
రైట్.
అయినాక నిలబెడదాముండు. మాస్టర్ గారు, స్వామి స్వామి అని మీరు ఇట్రండి.
సార్ సార్ ఒక్క నిమిషం నిలబడి సార్.
ఏండి ఎక్కడే?
కార్యక్రమంలో మంత్రివర్యుల సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎవరికైతే అభా ఐడీస్ ఇంతవరకు లేవో, ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అని మీ అందరికీ ఇందాక చెప్తున్నాను. అది మనము దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఆరోగ్య పరిస్థితి గురించి మీరు పుస్తకాలు తీసుకొని వెళ్లకుండా మీ యొక్క చరిత్ర అంతా కూడా దాంట్లో రాసి ఉంటుంది. ఏ మందులు మనకి పనిచేస్తాయి, ఏ మందులు పనిచేయవు, ఏమి వైద్యం మనము ఇంతకుముందు తీసుకుంటూ ఉన్నాము, అదంతా కూడా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ అని ఒక ఆయుష్మాన్ భారత్ అకౌంట్ లో ఉంటుంది. అది దయచేసి అందరూ కూడా సహకరించి, ఒక్కొక్కరికి ఒక నిమిషం మాత్రమే పడుతుంది, అది కూడా సహకరించి అందరూ చేయించుకోవాలని ఇందాక కోరటం జరిగింది. సభాముఖంగా ఇప్పుడు కూడా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైనది చెప్పాను. గౌరవ మంత్రివర్యులు ప్రతి సభలో కూడా చెప్తూ ఉంటారు, మనకి స్టెమీ అనే programme, ST elevation myocardial infarction అనే ఒక ప్రోగ్రాము మన గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతూ ఉంటుంది. ఇదే మీకు ఆ ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాపాయం లేకుండా తదుపరి అన్ని అందుబాటులో ఉన్నాయి కాబట్టి దయచేసి దీన్ని కూడా మీరు వినియోగించుకోవాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా హ్యాండ్ మీరు కూడా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు, చాలా వ్యర్థ పదార్థాన్ని శుభ్రం చేసేటట్టు.
మేము ఎక్కడ వెళ్ళినా కానీ ఇప్పుడే పెన్షన్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మద్దిపాడు వెళ్ళాం. అక్కడ అన్నీ అడుగుతా, సార్ మా కాలువలు అని అడుగుతాను. అన్నిటికన్నా ముఖ్యమైన విషయాలు ఏంటిదంటే ఈ కాలువలు క్లీన్ చేయటము ఇవన్నీ, ఎందుకంటే దీనివల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ఇలాంటి ముఖ్యమైన పని మీరు చేస్తూ ఉన్నారు. అందుకని మిమ్మల్ని గౌరవించి, ఎందుకంటే మీరు మా ఆరోగ్యం గురించి, ప్రజల ఆరోగ్యం గురించి మీరు పనిచేసినప్పుడు మీ ఆరోగ్యం గురించి మనం కూడా దృష్టి పెట్టాలా. అందుకని ఈరోజు ఒక మంచి కార్యక్రమం మీకు ఈ ఉచిత వైద్య శిబిరం.
ఈరోజు కార్మికులు ఎక్కువగా పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కార్మికులు అనారోగ్యం అనేది వాళ్ళకి చాలా చేరువుగా ఉన్నటువంటి పరిస్థితులు. పారిశుద్ధ్యం చేసినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల దానికి సంబంధించినటువంటి వ్యాధులు, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనకు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు చేతులు శుభ్రం చేసుకోకపోవడం వల్ల సుమారు 99 రకాలైనటువంటి జబ్బులు రావడానికి అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు, జస్ట్ ఓన్లీ హ్యాండ్స్ క్లీన్ చేసుకోకపోవడం వల్ల. సో దయచేసి ఒక రకంగా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక జ్వరం లాంటిది, ఒక లేదంటే కనుక సింపుల్గా వచ్చేటువంటి జలుబు లాంటిది, ఇలాంటి ఏదైనా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనిషి నీరసపడిపోవడం, దాని తర్వాత మనం పనికి వెళ్ళలేని పరిస్థితి ఉండడం, దానివల్ల మళ్ళీ మీరు ఏ ప్లేస్కి అయితే మీకు క్లీన్ చేయమని చెప్పేసి మీరు తీసుకున్నారో ఆ ప్లేస్లో అది ఆ క్లీన్ కాక అట్లా ఉండిపోవడం, దానివల్ల మళ్ళీ ఫర్దర్గా జబ్బులు రావడం, అంటే ఒక చిన్న అజాగ్రత్త వల్ల ఇంత ఎఫెక్ట్ ఉండడానికి అవకాశం ఉంది. దయచేసి మీరు చేతులు కడుక్కోవడం అనేది పెద్ద ఇష్యూ కాదు, బట్ మన మనసులో అది ఎప్పుడు కూడా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇంట్లోకి వచ్చినప్పుడు కానీ దాన్ని మనం జాగ్రత్తగా, అది పార్ట్ ఆఫ్ the duty. మనం చీపురు ఎలా పట్టుకుంటున్నామో ఇంటికి వెళ్ళినప్పుడు అట్లాగే మన చేతులు కడుక్కోవడం అనేది కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి. కాళ్ళు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం అనేది కంపల్సరీగా మనం చేసుకుంటే, దానికోసం మీరు ఏదో పెద్ద పెద్ద లక్ష సబ్బులు ఇలాంటివి వాడవసరం లేదు. ఎనీ డిటర్జెంట్, ఎనీ సోప్, తక్కువ ధరకు దొరికినటువంటి ఏ సోప్ అయినా సరే మనకి అది యూస్ఫుల్ ఉంటుంది. దయచేసి దానికోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఒక పర్టికులర్ సోపు ఒక 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి కొనాలనేది ఏమీ లేదు. సో చిన్న జాగ్రత్తలు మీరు పాటించాలి, నెంబర్ 1. నెంబర్ 2, మీరు కంపల్సరీగా ఈ హ్యాండ్స్కి గ్లౌజెస్ అనేది మీకు ఆల్రెడీ ఇచ్చినట్టున్నారు. సో అది పోయినా పెద్ద ఖరీదేమి కాదు. ఎంచేతంటే మీకు దీని ద్వారా వచ్చిన జ్వరాన్ని తగ్గించుకునే కన్నా ఆ హ్యాండ్ గ్లౌజ్ అనేది చాలా తక్కువ రేట్. కాకపోతే ఏంటిది అంతా ఇలాగ వేసుకోవడం ఏంటి ఇలాగ అని చెప్పేసి అనుకుంటారు. సో అది మీరు కంపల్సరీగా వేసుకుంటే మీ చేతులు కూడా అందంగా ఉంటాయి. సో దానికి డిగ్నిటీ వస్తుంది. ఎవరైనా ఒక పర్సన్ని అరే దూరంగా లేకపోతే ఏంటో ఇలాగా అశుభ్రంగా ఉన్నావు అని చెప్పేసి ఎందుకంటాము, కాళ్ళకి చెప్పులు వేసుకోకోకుండా చేతులకి సరైనటువంటి గ్లౌజెస్ వేసుకోకోకుండా ఉంటే అదేదైనా నాకు అంటుకుంటుందేమో అన్న ఫీలింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. మనలో కూడా ఆత్మస్థైర్యము ఆత్మగౌరవం రావాలి అని అంటే కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి అండ్ చేతులకి గ్లౌజ్ వేసుకోవాలి. సో అటువంటిప్పుడు చాలా నీట్గా పర్సన్ కనిపించే వ్యక్తి కూడా చాలా నీట్గా కనిపించడానికి అవకాశం ఉంటుంది. దానికి డిగ్నిటీ యాడ్ అవుతుంది. దయచేసి ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు మర్చిపోవద్దండి. ఇక్కడి నుంచి నేను టూర్లు తిరుగుతున్నప్పుడు ఎప్పుడైనా చూస్తే కంపల్సరీగా నేను ఆపి మాత్రం మిమ్మల్ని అడుగుతాను ఆ విషయంలో. సో దయచేసి చెప్పులు వేసుకోవాలి అండ్ హ్యాండ్ గ్లౌస్ అనేది చేసుకోవాలి. మీకు ఒక హాస్పిటల్కి వెళ్తే మంత్రి గారు లేదంటే కనుక ఎమ్మెల్యే గారు ఒక కలెక్టర్ వచ్చినప్పుడు ఏ ప్రయారిటీ అయితే మీకు ఇస్తారో ప్రతి హాస్పిటల్లో కూడా మీకు ఆ ప్రయారిటీ ఇచ్చేలాగా నేను చేస్తానని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నా. సో మీరు వెళ్ళారు అని అంటే కనుక ఒక ఇంపార్టెంట్ పర్సన్, ఒక ఇంపార్టెంట్ వ్యక్తి మా హాస్పిటల్కి వచ్చారు, మా స్కూల్కి వచ్చారు, మా గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చారు అనేది ట్రీట్ చేసేలాగా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి రేపు అరే పారిశుద్ధ్య కార్మికుల్లో ఉండటం వల్లే కదా నాకు ఈ ప్రివిలేజెస్ ఉన్నాయనేది అందరూ ఫీల్ అయ్యేలాగా మేము చేస్తామని సందర్భంగా చెప్పుకుంటూ, మీరు చేస్తున్న పనిలో మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యి ఆత్మగౌరవంతో మీరు అందరూ చేసి మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకోవాలని చెప్పేసి మీరు ప్రతి విషయంలోనూ కూడా ప్రభుత్వంతో, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో, తర్వాత ఫ్యామిలీస్తో మీరు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని వర్క్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమం అనేది యాజ్ అన్ ఆఫీసర్గా నేను లేదంటే కొంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో వాళ్ళ వల్ల అయ్యేది కాదు. యాక్చువల్గా ఫీల్డ్లో ఉండేది మీరు, మీ ద్వారా అనేది సాధ్యం కాబట్టి మీరందరూ కూడా దీన్ని గుర్తించి ఈ ప్రివిలేజెస్ అన్నీ కూడా మీకు ఎక్స్టెండ్ చేస్తాము. ఏదో పారిశుద్ధ కార్మికులు లైన్లో నించోవలసిన అవసరం లేదు. మీకు కార్డు ఉంది, కార్డు ఆల్రెడీ ఇచ్చాం కదా వీళ్ళందరికీ కూడా కార్డు ఉంది. ఆ కార్డుతో మీరు ఒక ఎంఆర్ఓని కలిసినా, మీ సమస్య ఉన్నా, తర్వాత ఒక ఎంపీడీఓ గారిని కలిసినా, తర్వాత ఒక మనకి స్కూల్కి సంబంధించి ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్ కలిసినా, ఎక్కడికి వెళ్ళినా కానీ పారిశుద్ధ్య కార్మికుని దాన్ని మీకు కార్డు కనుక మీరు పంపిస్తే మా దగ్గర నుంచి ఒక విజిటింగ్ కార్డు ఎలాగైతే వస్తుందో ఆ రకంగా వాళ్ళు మీ ప్రయారిటీ మీకు అన్నీ కూడా సక్రమంగా ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. మీరు కూడా దాన్ని ఉపయోగించుకుని గౌరవంగా మీరు వర్క్ చేసి మన ప్రకాశం జిల్లాలో నెంబర్ 1 జిల్లాగా, రాష్ట్రంలో నెంబర్ 1 జిల్లాగా మనం చేసి పారిశుద్ధ్యంలో ప్రకాశం జిల్లా మోడల్ అని చెప్పేసి అనుకునేలాగా మీరు అందరూ సహకరించాలని సందర్భంగా కోరుకుంటూ, మీకు ఇచ్చినటువంటి ఈ ప్రివిలేజెస్ని మాత్రం అంటే తూచా తప్పకుండా ఆరోగ్యం సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మనం నెగ్లెక్ట్ చేయకోకుండా ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా మీరు వాడుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము.
మీరు ఇదే చెప్పారు, మీరు చేసే పని మీద మీరు చాలా గౌరవంతో అంకిత భావంతో చేస్తున్నారు. సమాజంలో కూడా ఏంటంటే చెత్త బండి రాలేదనో ఇంకోటనే అనుకుంటున్నారు, కానీ ఇందాక కలెక్టర్ గారు చెప్పారు మీరు చాలా గౌరవమైన వృత్తి చేస్తున్నారు, మిమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. పాత రోజుల కన్నా రోజు రోజు కూడా మనల్ని ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి, ప్రభుత్వం గౌరవిస్తుంది. ఆగస్టు 15కి జనవరి 26 కూడా జాతీయ పండుగల్లో కూడా మీకు బాగా చేస్తున్నారని చెప్పేసి మీకు అవార్డులు కూడా ఇస్తున్నారు ప్రభుత్వం. ఎందుకంటే ఒకళ్ళు ప్రోత్సహించడం వల్ల మిగతా వాళ్ళు కూడా నాకు కూడా పేరు రావాలి, నన్ను కూడా పొగడదు. ఎందుకంటే మన మనుషులు, మన పక్క వాళ్ళ పొగరు గౌరవిస్తే మనం కూడా వాళ్ళ నుండి తాపత్రయంగా పోటీ పడి పనిచేస్తాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ఆరోగ్యం. ఈ ప్లాస్టిక్ డబ్బాలన్నీ కనిపించి బల్లలు కుర్చీలు వేస్తారు, చూసారు ఎక్కడన్నా?
నేను అది మొన్న కమిషనర్ గారు కూడా చెప్పాను, ఒంగోలులో కొనమని చెప్పి. మన ముఖ్యమంత్రి గారు కందుకూరు వచ్చినప్పుడు ఆ ప్లాస్టిక్ బల్లల్ని మన ఈ డబ్బాలు ఇవన్నీ కరగబెట్టి బల్లలు తయారు చేసి ఆ బల్లలో పార్కుల్లో వేశారు. ఇలాంటి పెద్ద మండల కేంద్రాల్లో కూడా మనం వాడుకోవచ్చు. దాన్ని చూస్తే ఏది కూడా నిరుపయోగం కాదు, ప్రతిదీ కూడా ఉపయోగపెట్టుకోవచ్చు అనే దానికి మనం వాడుకోవచ్చు అని తెలియజేసుకుంటూ ఈరోజు బస్సు ఈరోజు అందరూ ఫ్రీగా వచ్చుంటారుగా. అన్ని వాళ్ళు సింగరాయకొండ వాళ్ళు కావచ్చు, కొండేపల్లి కావచ్చు, చీమకుర్తి వాళ్ళు కావచ్చు, మధ్యపాడు అందరూ కూడా ఫ్రీగా వచ్చారు. ఏదైనా కానీ సరుకులు ఇప్పుడే వీళ్ళు మీటింగ్ వచ్చారు, సరుకుల రేటు కూడా తగ్గించారు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఒక్కొక్క ఈ కుటుంబానికి నెలకి 1200 రూపాయలు, 1000 నుంచి 1200 రూపాయలు సరుకుల రేట్లు తగ్గినాయి. ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడటం కోసం ప్రభుత్వం చాలా చేస్తూ ఉంది, మనందరం కూడా ఉపయోగించుకోవాలి. ఇన్ని చేస్తున్నప్పుడు ఈ ఆరోగ్యం కూడా రెగ్యులర్గా చేద్దాం. కలెక్టర్ గారు కూడా మనకి మీకు రెగ్యులర్ కింద చెప్పాడు. మేమేదో మా కలెక్టర్ వచ్చాడనో, ఎమ్మెల్యే వచ్చాడనో, మంత్రి వచ్చి హడావుడిగా కూర్చోబెట్టి కూర్చోబెట్టిన కావున అంతే గౌరవంగా మీకు ఇచ్చే విధంగా చేస్తా ఉన్నారు మీకోసం.
హోల్డ్ చేసేయండి. అటే ఉండమ్మా, అమ్మా అటే అటే వెళ్ళు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో పారిశుధ్య కార్యకర్తలకి సన్మానించి వారికి వైద్య పరీక్ష నిర్వహించడం జరిగింది. దాంతోపాటు పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కిట్స్ని కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని వ్యక్తిగత పరిశుభ్రత చాలా ముఖ్యం, అదేవిధంగా సమాజంలో ఈ పేరుకుపోయినటువంటి చెత్త నిర్మూలన, చెత్త నుంచి సంపద తయారీ దానికి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్న చర్యల గురించి తెలియజేయడం చెప్పింది. అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం కోసం మా కలెక్టర్ గారు జిల్లాలో వాళ్ళ కోసం పిహెచ్సిలో కావచ్చు, హెల్త్ సెంటర్లో కావచ్చు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ కేర్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. దసరా పండుగ సందర్భంగా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విజయదశమి సందర్భంగా.
చెప్పండి.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ నా విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ దసరా శుభాకాంక్షలు. ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని దసరా పండుగకి ప్రతి ఒక్కరికి నా బెస్ట్ విషెస్ చెప్తాను.
ఒక్క నిమిషం సార్.